Hi friends, welcome to Geetha's lifestyle. ఇవాళ మన కిచెన్లో butter garlic mushroom paneer fry ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మష్రూమ్స్, పన్నీరు, బటర్, ధనియాల పొడి, వెల్లుల్లి సన్నగా తరిగి తీసుకున్నాను, మిరియాల పొడి, ఆనియన్, సాల్ట్, కారం, పుదీనా, కరివేపాకు, కొత్తిమీర, హాఫ్ నిమ్మకాయ. ముందుగా మనము మష్రూమ్స్ని పొట్టు తీసుకుందాము. చూడండి, ముందుగా మనము మష్రూమ్స్ని ఈ విధంగా పొట్టు తీసుకోవాలి. ఇలా అంటేను వచ్చేస్తుంది ఈజీగా. ఇలా అంటే ఈ విధంగా మనము మష్రూమ్స్ అన్నింటినీ పొట్టు తీసుకొని మంచిగా కొంచెం గోరువెచ్చని వాటర్ వేసి మష్రూమ్స్ని కడిగి తీసుకోవాలి. ఇలా అన్నింటినీ పొట్టు తీసి పెట్టుకోండి. చూడండి, ఈ విధంగా నీట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడు మష్రూమ్స్ని కడుగుదాము. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు నేను ఇందులో ఒక 50 గ్రామ్స్ బటర్ వేసుకుంటున్నాను. బటర్ వేసుకొని దీన్ని బాగా కరగనిద్దాము. చూడండి, మనం వేసుకున్న బటరు పూర్తిగా కరిగింది. ఇప్పుడు మనము గోరువెచ్చని నీటిలో కడిగి తీసుకున్న మష్రూమ్స్ ఇందులో వేసి ఒక 3 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. మష్రూమ్స్ మంచిగా కుక్ అయ్యాయి కొంచెము. ఇప్పుడు మనం బటర్లోకి వెళ్ళి తీసుకుందాం ప్లేట్లోకి వీటన్నింటిని. మనం కట్ చేసి తీసుకున్న పన్నీర్ కూడా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి ఈ బటర్లోనే. చూడండి, పన్నీరు 2 మినిట్స్ అయింది, ఫ్రై చేసుకున్నాను. ఇది కూడా బౌల్లోకి తీసుకుందాము. ఇందులో మనం కట్ చేసి తీసుకున్న ఆనియన్, అలాగే వెల్లుల్లి, కరివేపాకు వీటన్నింటినీ మంచిగా కలుపుకొని 2 మినిట్స్ ఫ్రై చేసుకుందాము. ఆనియన్ మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు మనము ఇందులో జీలకర్ర, ఆవాలు, అలాగే పసుపు, కొద్దిగా మినప్పప్పు వీటన్నింటినీ వేసుకొని మంచిగా కలుపుకుందాము. చూడండి, మనవి అన్నీ ఫ్రై అయ్యాయి మంచిగా, ఆనియన్ అన్నీ కూడా. ఇప్పుడు మనము ఫ్రై చేసి పెట్టుకున్న మష్రూమ్స్ అలాగే పన్నీరు ఇందులో వేసుకొని మంచిగా కలుపుకుందాము. పన్నీరు మష్రూమ్ వేసి కలుపుకున్నాం కదా. ఇప్పుడు కారం నేను 2 స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్, అలాగే మిరియాల పొడి, హాఫ్ టీ స్పూను మిరియాల పొడి వేసుకున్నాను. చూడండి, మన మష్రూము అంత మంచిగా కుక్ అయింది. ఇప్పుడు ఒక టీ స్పూను ధనియాల పొడి వేసుకొని కలుపుకుందాము. అలాగే మనం కట్ చేసి తీసుకున్న హాఫ్ చెక్క నిమ్మకాయ అది కూడా ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక 2 మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకుందాము. చూడండి, 2 మినిట్స్ అయింది, మూత తీసాను, మంచిగా కుక్ అయింది. ఇప్పుడు మనం కట్ చేసి తీసుకున్న కొత్తిమీర అలాగే పుదీనా అంతా వేసుకొని ఒక నిమిషం పాటు ఉంచుకుందాము కలిపి. ఎంతో టేస్టీ అయినా మన బటర్ పన్నీర్ మష్రూమ్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఎంతో టేస్టీ అయినా మన మష్రూమ్ కర్రీ రెడీ అయింది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.